ఈరోజు సీఎం, ఎక్స్ సీఎం, శ్రీ మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు, అలాగే మన రూరల్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ మా మండల నాయకులతోటి కేక్ కటింగ్ చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతోటి ఎల్లవేళలా బాగుండాలని కోరుకుంటూ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క ఉన్న స్థానంలో ఇంకా రాజకీయ రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని కోరుకుంటూ అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇద్దరికి కూడా.
జై తెలంగాణ. పద్నాలుగు సంవత్సరాలు, దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పోరాడి ఈ రాష్ట్రాన్ని సాధించిన ఘనుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి డెబ్బయో జన్మదిన వేడుకలను ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నిజామాబాద్ నియోజకవర్గ మొదటి మొదట ఎమ్మెల్యే శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారి యొక్క అరవై తొమ్మిదవ జన్మదినాన్ని కూడా వేడుకలను కూడా పురస్కరించుకోవడం జరిగింది. మరి ఇద్దరు నాయకులు ఒకే రోజు పుట్టడం, మరి వారిద్దరి జన్మదిన వేడుకలు మేము జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈరోజు అందరు తెలుసుకోవాల్సిన విషయం, తెలంగాణ రాష్ట్రం తెచ్చిరు, కేసీఆర్ తెచ్చిరు కాబట్టి ఇక్కడ పార్టీలకు అధ్యక్షులు అవుతా ఉన్నారు, ముఖ్యమంత్రులు అవుతారు. వాళ్ళందరూ అవన్నీ కూడా కేసీఆర్ యొక్క భిక్ష అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ నేల ఉన్నంత రోజు రోజులు కేసీఆర్ గారి గుర్తింపు ఉంటుంది, కేసీఆర్ గారి పేరు ఉంటుంది. కానీ ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో మరి వారు తెచ్చిపెట్టినటువంటి రాష్ట్రాన్ని బాగోగులు చూసుకోక తప్పుడు హామీలు, తప్పుడు ప్రచారాలు చేస్తూ మరి కేసీఆర్ యొక్క చేసిన పనులను మరి అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా కేసీఆర్ యొక్క పేరును డ్యామేజ్ చేయాలనే ప్రయత్నం మాత్రమే చేస్తుంది తప్ప వాళ్ళు ఇచ్చిన మాటలకు, వాళ్ళు చెప్పినటువంటి హామీలను తప్పుదోవ పట్టడానికి చాలా కుట్రలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే గ్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు మొన్ననే అన్నారు, తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ మన ప్రభుత్వమే వస్తుంది అని చెప్పేసి ఇప్పుడే ప్రభుత్వం ఏదైతే పని వాళ్ళ యొక్క పనితీరుని ప్రజలు గమనిస్తారు కాబట్టి రాబోయే ఐదు సంవత్సరాల తర్వాత తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలో రాబోతుంది తప్పనిసరిగా. మరి ఏదైతే బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారో ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి మరి అందరం కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, మాజీ టీఎస్ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఇద్దరు కూడా నిండు నూరేళ్లు ఆయుర్ ఆరోగ్యాలతో సంతోషంగా హ్యాపీగా ఉండి ప్రజా జీవితంలో రావాలని చెప్పేసి మనసు పూర్తిగా మేము కోరుకుంటూ మరొకసారి వారిద్దరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.